అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. సత్పదార్థమైన ఆత్మ నిత్యమని, అది అంతటా వ్యాపించి ఉంటుందని, దానికి నాశనము లేదు అనే విషయాలను అర్జునునకు బోధ చేసిన శ్రీకృష్ణ పరమాత్మ ఆ తరువాత అసత్పదార్థము ఏమిటి, దాని లక్షణమేమిటి అనే విషయాలను ఇలా చెప్తున్నారు. శ్లోకం ఏమిటంటే, అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత. ఇది శ్లోకం. శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, అంతవంతః ఇమే దేహాః నిత్యస్య ఉక్తాః శరీరిణః అనాశినః అప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత. భారత అని సంబోధన చేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి. భరతవంశానికి చెందిన ఓ యోధుడా, ఏమి అర్థం చేసుకోవాలి ఇక్కడ అనంటే, నువ్వు యుద్ధము చేసే తీరాలి. యుద్ధము చేయడానికి నువ్వు ఏ ఏ కారణాలను చూసి భయపడుతున్నావో ఆ కారణాలేమీ కూడా సత్యములు కావు అనే విషయాన్ని తేటతెల్లపరుస్తూ ఇలా అంటున్నాడు. అంతవంతః ఇమే దేహాః నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినః అప్రమేయస్య. శరీరిణః శరీరమునందు ఉన్న ఆత్మ, దేహి, దేహి ఏదైతే ఉందో, దేహి అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, దేహమునందు ఉన్న జీవుడన్నమాట దేహి అని అంటే. ఈ దేహి ఎలాంటిది అని అంటే కొన్ని విశేషణాలను వేస్తున్నాడు. ఏమిటా విశేషణాలు అంటే, నిత్యస్య నిత్యమైనటువంటి దేహికి, నిత్యమైనటువంటి ఆత్మకు. అలాగే ఇంకెలాంటిది, అనాశినః నాశనము లేనటువంటి ఆత్మకు. అలాగే అప్రమేయస్య అప్రమేయమైనటువంటి ఆత్మకు. ఇలా దేహాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ దేహాలన్నీ కూడా అంతవంతః, అంతవంతః అంటే అంతమును పొందేవి, నాశనమును పొందేవి. అంటే ఆత్మ ఉన్నది ఒక్కటే, కానీ ఈ ఆత్మ పొందేటువంటి దేహాలున్నాయి చూసావా, ఈ దేహాలు అంతవంతః అంతమును పొందుతూనే ఉంటాయి. ఆత్మ మాత్రము నిత్యముగా ఉంటుంది, నాశనము లేనిదిగా ఉంటుంది, అప్రమేయముగా ఉంటుంది. అప్రమేయము అని అంటే ఏమిటి అంటే, ప్రమాణము ద్వారా కలిగినటువంటి జ్ఞానము ప్రమేయము.
అలా ప్రమాణములకు అందనటువంటిది ఆత్మ. అందుకే ఇది అప్రమేయము. మనకి శాస్త్రాలలో ఏదైనా ఒక విషయాన్ని, విషయానికి సంబంధించిన జ్ఞానాన్ని పొందాలి అంటే ప్రమాణాలు అవసరమవుతాయి. ఆ ప్రమాణాలు ఏమని చెప్తారు అని అంటే ప్రత్యక్షము, అనుమానము, ఉపమానము, శబ్దము, అర్థాపత్తి మొదలైనటువంటి ప్రమాణాలను చూపిస్తారు. వాటి ఆధారంగా మనము విషయ జ్ఞానాన్ని పొందుతాము అని. ఇప్పుడు ప్రమాణము అని మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ ప్రమాణము ఎలా ఉంటుంది అనేది ఒకటి రెండు ఉదాహరణల ద్వారా తెలుసుకుందాం. మొదటిది ప్రత్యక్షము. ప్రత్యక్షము అంటే ఇంద్రియ సంయోగము వలన కలిగేటువంటి జ్ఞానము. అంటే ఏదైనా ఒక వస్తువుని మనం చూసాము, చూసి ఇది ఫలానా వస్తువు అనే జ్ఞానాన్ని పొందాము. ఈ జ్ఞానాన్ని పొందడానికి మనకిక్కడ ఉపయోగపడిన ప్రమాణం ఏమిటి అంటే ప్రత్యక్షము. ఎందుకంటే ఇక్కడ కన్ను అనే ఇంద్రియము ప్రత్యక్షంగా ఆ వస్తువుని చూసి ఆ జ్ఞానాన్ని పొందింది. అలాగే రుచి, నాలుక, అది కూడా ప్రత్యక్షంగా ఆ ఆహారం యొక్క రుచిని తెలుసుకుని అప్పుడు ఆ జ్ఞానాన్ని పొందుతుంది. అది ప్రత్యక్ష ప్రమాణం. ఆ తరువాత అనుమాన ప్రమాణం. అనుమానము అంటే అక్కడ ఫలానా వస్తువు ఉంది కనుక ఫలానా వస్తువు కూడా ఉండే ఉంటుంది ఖచ్చితంగా అని అనుమాన ప్రమాణం ద్వారా తెలుసుకోవడం, అది ఒక రకమైన జ్ఞానం. ఇలా మనం దేన్ని ఊహించవచ్చు అని అంటే పొగున్న చోటల్లా నిప్పుంది, ఎత్ర ఎత్ర ధూమః తత్ర తత్ర వహ్నిః. పొగ కనిపిస్తుంది అంటే ఖచ్చితంగా అక్కడ నిప్పు ఉంది అని అర్థం. మనకి దూరానికి పొగ మాత్రమే కనిపిస్తుంది. అయినప్పటికీ ఆ పొగను అనుమాన ప్రమాణంగా భావించి పొగ ఉంది గనుక అక్కడ వహ్ని కూడా, అగ్ని కూడా ఉంటుంది అనే జ్ఞానాన్ని పొందుతాం. దీనిని అనుమాన ప్రమాణము అని అంటారు. అలాగే ఉపమానము. ఉపమాన ప్రమాణము అని అంటే అంతకుముందు మనకు తెలిసినటువంటి ఒక విషయము యొక్క జ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని తెలియని ఒక క్రొత్త విషయాన్ని తెలుసుకోవడాన్ని అనుమాన ప్రమాణము అని అంటారు. ఉదాహరణకి ఏదైనా ఒక జంతువుని చూసాం, క్రొత్తగా ఉంది. దానిని మనం ఎవరికైనా చెప్పాలి అని అనుకుంటే ఎలా చెప్తాము అంటే దానికి దగ్గరగా ఉన్న జంతువుని, అదుగో ఆ జంతువు ఇంచుమించుగా ఆవులా ఉంది, కాకపోతే దానికి తోక చాలా చిన్నదిగా ఉంది, ఇలాంటి వివరాలు ఏవో చెప్తాం. అంటే తెలిసినటువంటి పదార్థాన్ని ఆధారంగా చేసుకుని దాని ఉపమానంతో తెలియని పదార్థాన్ని గుర్తించడాన్ని ఉపమాన ప్రమాణం ద్వారా జ్ఞానాన్ని పొందడం అంటారు. ఇలా అనేక రకాలైన ప్రమాణాల ద్వారా మనము విషయ జ్ఞానాన్ని పొందుతాం. అయితే ఆత్మ మాత్రము అప్రమేయము, అంటే ఎలాంటి ప్రమాణముల చేత కూడా ఇది తెలియబడదు. మనం గమనిస్తే ప్రమాణముల ద్వారా తెలుసుకునే విషయాలు అవి బాహ్య ప్రపంచంలో ఉండే విషయాలే తప్ప ఈ ఆత్మస్వరూపము ఏ ప్రమాణము ద్వారా కూడా తెలియబడదు. అందువలనే ఆత్మకు అప్రమేయము అనే విశేషణాన్ని వేశారన్నమాట. ఇలాంటి ఆత్మకు ఉన్న ఇమే దేహాహ, ఈ దేహాలన్నీ కూడా అంతవంతః నాశనమును పొందేవే. ఇక్కడ మనం గమనిస్తే దేహములు అని బహువచనం వాడారు, కానీ ఆత్మ అని ఏకవచనమే వాడుతున్నారు. అంటే ఆత్మ ఒక్కటే, దేహములు మాత్రమే మారుతూ ఉన్నాయి. ఈ నిత్యమైనటువంటి ఆత్మకు, అవినాశనమైన ఆత్మకు, అప్రమేయమైన ఆత్మకు ఉన్న ఈ దేహాలన్నీ కూడా నాశనమును పొందేవే. కాబట్టి నువ్వు చింతించకు. తస్మాత్ యుధ్యస్వ భారత, యుద్ధమును చెయ్యి అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ దేహము ఎప్పటికైనా సరే అంతమును పొందేదే అనే విషయము అర్జునునకు తెలియదా? అంటే ఈ శరీరము శాశ్వతము అనే అజ్ఞానాన్ని కలిగి ఉండేవాడా అర్జునుడు? మరి ఎందుకు ప్రత్యేకంగా ఈ దేహాలన్నీ కూడా అంతమైపోయేవే, నాశనమును పొందేవే అని ఎందుకు చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ అని అంటే, అది ఉన్నప్పుడు కూడా ఇది లేదు అనే జ్ఞానాన్ని కలిగి ఉండడం నిజమైన జ్ఞానము అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమిటి ఉన్నప్పుడు కూడా లేదు అనే జ్ఞానం ఎలా కలుగుతుంది అని అంటే, ఉదాహరణకి ఎండమావులు చూసుకుందాం. ఎండమావులు మనకి దూరంగా కనిపిస్తూ ఉన్నప్పుడు నీరు కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నీరు కనిపించదు. ఇక్కడ నీళ్లు లేవు అనే జ్ఞానం కలుగుతుంది. అయితే మనం దూరము నుండి నీళ్లు ఉన్నాయి అని అనుకున్నప్పుడు కూడా అక్కడ నీళ్లు లేవు. అలాగే స్వప్నము, మనం కలకంటూ ఉంటాం. కలల్లో మనకి చాలా రకాలైన వస్తువులు లేకపోతే వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. మనం ఎప్పుడైతే మేల్కొంటామో, మేల్కొన్న వెంటనే మనకు జ్ఞానం కలుగుతుంది. ఏమిటి అంటే ఇదంతా అబద్ధము, ఇది నిజము కాదు, ఆ వస్తువులు నిజము కాదు, ఆ వ్యక్తి నిజము కాదు అని మనకు అర్థమవుతుంది. అయితే మనకి ఆలోచిస్తే ఇంకో విషయం కూడా ఏం తెలుస్తుంది అని అంటే, మనం మేల్కొన్న తర్వాత మాత్రమే అది అబద్ధం కాదు, అది వస్తూ ఉన్న సమయంలో కూడా అది అబద్ధమే. కలలో కూడా అప్పుడు కూడా ఆ వ్యక్తి, ఆ వస్తువులు అబద్ధమే, అవి లేనట్లే అని మనం ఎలా అయితే అర్థం చేసుకోవాలో, అలాగే ఈ శరీరములు ఉన్నప్పుడు కూడా ఇవి లేని దాని వలె భావించాలి అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. తరువాతి శ్లోకం, య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే.
ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, యహ ఏనం వేత్తి హంతారం యహ చ ఏనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః న అయం హంతి న హన్యతే. ఇది పదవిభాగం. ఏమని చెప్తున్నారు ఈ శ్లోకంలో అనంటే, ఎవరైతే యహ ఏనం వేత్తి హంతారం, ఏనం ఏనం అంటే ఈ ఆత్మను ఎవరైతే హంతారం చంపుతున్నవాణిగా భావిస్తున్నాడో, అలాగే యహ ఎవరైతే ఏనం ఈ ఆత్మను హతం మన్యతే చంపబడుతున్నదిగా భావిస్తున్నారో, ఉభౌ వీరిరువురు కూడా, తౌ ఉభౌ ఆ ఇరువురు కూడా, న విజానీతః తెలిసినవారు కాదు. ఏమి తెలిసినవారు కాదు? ఆత్మ యొక్క స్వరూపము తెలిసినవారు కాదు, ఆత్మ జ్ఞానము తెలిసినవారు కాదు. ఎందుకని అనంటే అయం ఈ ఆత్మ నహంతి నహన్యతే అంటే ఇది చంపబడదు, ఇది దేనిని కూడా చంపదు. నాయం హంతి నహన్యతే, ఇది దేనిని చంపదు, దేని చేత చంపబడదు. కాబట్టి ఎవరైతే నేను చంపుతున్నాను లేదా నేను చంపబడుతున్నాను అని ఆలోచిస్తున్నారో వారికి ఈ జ్ఞానము తెలియదు. ఎందుకని అంటే నేను అంటే శరీరము కాదు కదా, శరీరము చంపబడుతోంది. కానీ ఇక్కడ నేను అని అంటే పరమాత్మ ఏమని చెప్తున్నారు? నేను అంటే కేవలం శరీరాన్ని ఆశ్రయించుకుని ఉన్న శరీరి మాత్రమే, జీవుడు మాత్రమే, ఆత్మ మాత్రమే. అందువలన ఆత్మ చంపదు, చంపబడదు. ఎందుకు ఆత్మ చంపబడదు లేదా ఆత్మ చంపదు అనంటే ఆత్మ నిరవయవమైనది, అంటే అవయవములు లేనిది. అవయవములు కేవలం శరీరమునకు సంబంధించినవే గాని శరీరికి సంబంధించినవి కావు. మరి చంపాలి అని అంటే కరచరణాది అవయవాలు ఉండాలి, చంపబడాలి అంటే కూడా అవి ఉండాలి. మరి అసలు అవయవమే లేనటువంటి ఆత్మను ఎవరు చంపుతారు లేదా ఆత్మ ఎవరిని చంపగలుగుతుంది? కాబట్టి ఆత్మ చంపదు, చంపబడదు. ఈ జ్ఞానము లేని వారు ఎవరైతే ఉన్నారో వారు ఆత్మజ్ఞానము లేని వారి కింద మనం భావించాలి అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఆత్మ ఎందుకు చంపదు, ఎందుకు చంపబడదు అనే విషయాన్ని తరువాతి శ్లోకంలో ఇలా చెప్తున్నారు. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే.
ఇది తరువాతి శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, న జాయతే మ్రియతే వా కదాచిత్ న అయం భూత్వా భవితా వా న భూయః అజః నిత్యః శాశ్వతః అయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. ఇది పదవిభాగం. ఆత్మ ఎందుకు చంపదు, ఎందుకు చంపబడదు అనంటే, న జాయతే మ్రియతే వా కదాచిత్. కదాచిత్ ఎప్పుడూ కూడా, ఎప్పుడూ కూడా ఆత్మ న జాయతే పుట్టదు. అలాగే న మ్రియతే వా అది చనిపోదు కూడా, గిట్టదు కూడా. పుడితే కదా పదార్థానికి మృత్యువు అన్నది ఉంటుంది. అసలు ఆత్మకి పుట్టుకే లేదు. మరి పుట్టుకే లేని దాన్ని ఎవరు చంపుతారు? ఎవరు చంపలేరు కదా. నా జాయతే మ్రియతే వా కదాచిత్, ఎప్పుడూ కూడా దానికి పుట్టుక లేదు, ఎప్పుడూ కూడా దానికి మరణము లేదు. ఇంకా ఎలాంటిది ఈ ఆత్మ అనంటే, కదాచిత్ ఒకప్పుడు లేనిది కాదు, ఒకప్పుడు లేకుండా, నభూత్వా లేకుండా, మరలా ఎప్పుడో అది ఏర్పడుతోంది, భవిత భవిష్యత్తులో అది ఉంటుంది అనే పదార్థము కాదు. ఎందుకని అంటే ఇది ఎప్పుడూ ఉంటుంది, దీనికి లేకపోవడము అన్నది లేదు, ఎప్పుడూ నిత్యముగా ఉంటుంది. అలాగే ఇంకెలాంటి లక్షణం కలిగి ఉంది ఆత్మ అనంటే, అజహ పుట్టుక లేనిది, నిత్యః నిత్యమైనది, శాశ్వతః స్థిరముగా ఎప్పటికీ ఉండేది, పురాణః పురాతనమైనది. ఇలాంటి లక్షణాలు కలిగిన ఈ ఆత్మ నహన్యతే హన్యమానే శరీరే, శరీరములు అంతమైపోతున్నప్పటికీ కూడా, ఈ శరీరము పోతున్నప్పటికీ, నాశనమైపోతున్నప్పటికీ ఈ ఆత్మ నహన్యతే, ఇది నశింపదు, నశింపబడదు, చంపబడదు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఎప్పుడైనా ఉన్న వస్తువుకే లేకపోవడం అని ఉంటుంది. ఒకప్పుడు లేదు ఇప్పుడు ఉంది అంటే అది తర్వాత కూడా లేకుండా పోతుంది. అందువలన ఈ ఉండడము లేకపోవడము అనే దానితో సంబంధము లేకుండా, ఒకప్పుడు ఉంటుంది ఒకప్పుడు ఉండదు అని కాకుండా ఆత్మ ఎప్పుడూ నిత్యముగా ఉంటుంది. ఎందుకు అనంటే దానికి పుట్టుక లేదు గనక. పుట్టుక లేని దానికి మృత్యువు కూడా ఉండదు, నాశనము కూడా ఉండదు. సృష్టిలో ఉన్నటువంటి ప్రతి పదార్థానికి కూడా 6 వికారములు ఉంటాయి. షడ్వికారములు అని అంటారు. ఏమిటి అనంటే అస్థి, జాయతే, వర్ధతే, విపరిణమతే, అపక్షీయతే, వినశ్యతి. ఇవి ఈ 6 వికారములు అన్నమాట. ఈ వికారములను సృష్టిలో ఉన్న ప్రతి పదార్థము పొందుతుంది. అస్థి అంటే ముందుగా ఉండడము అనేది మనం అర్థం చేసుకోవాలి. అస్థి అంటే ఉండుట. ఉదాహరణకి కడుపులో బిడ్డను మనము 2 నెలలకో 3 నెలలకో ఉంది అనే నిర్ధారణను చేసుకుంటాం. అది అస్థి అనే మొదటి వికారము, మొదటి మార్పు అన్నమాట. ఆ తరువాత జాయతే, ఆ బిడ్డ 9 నెలల తర్వాత ఈ భూప్రపంచం మీదకి వస్తాడు. దాన్నే మనం పుట్టడం అని అంటున్నాం. అస్థి జాయతే, పుట్టిన తర్వాత వర్ధతే, పెరుగుతూ ఉంటాడు. తర్వాత విపరిణమతే, ఎప్పటికప్పుడు మార్పు చెందుతూ ఉంటాడు. ఆ తరువాత అపక్షీయతే, మళ్ళీ నెమ్మదిగా అపక్షీయతే, ఆ శరీరము, ఆ పెరిగినటువంటి ఆ దేహం ఏదైతే ఉందో అది నెమ్మదిగా క్షీణించడం మొదలవుతుంది. ఆ తరువాత వినశ్యతి, అది లేకుండా పోతుంది. ఈ 6 రకాల వికారములు సృష్టిలో ఉన్న ప్రతి పదార్థానికి కూడా ఉంటాయి. ఈ 6 వికారాలు లేనిది ఏదైనా ఉంది అని అంటే అదే సత్పదార్థము ఆత్మ. అందువలనే దానికి పుట్టుక లేదు, అందువలనే దానికి మృత్యువు లేదు. ఇది ఎప్పుడు ఉంటుంది అనే విషయాన్ని పునః పునః మళ్ళీ మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు అర్థమయ్యేలాగా, అంటే మనకు అర్థమయ్యేలాగా మళ్ళీ మళ్ళీ ఇదే విషయాన్ని పునరుద్ఘాటిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు చెప్పు అర్జున, నువ్వు ఆత్మవే, ఎదురుగా యుద్ధంలో కనిపిస్తున్న భీష్మాదుల యందు ఉన్నది కూడా ఆత్మే. కాబట్టి ఈ ఆత్మ చంపడం అన్నది, ఆ ఆత్మ చంపబడము అన్నది అంతా మిథ్యా, ఇది అజ్ఞానము. ఈ అజ్ఞానము నుండి బయటపడి తస్మాత్ యుధ్యస్వ, కాబట్టి నువ్వు యుద్ధము చెయ్యి అని చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ జ్ఞానం వలన ఏమి తెలుస్తుంది అనంటే, వేదా వినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. ఇది తరువాతి శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, వేద అవినాశినం నిత్యం యహ ఏనం అజం అవ్యయం కథం సహ పురుషః పార్థ కం ఘాతయతి హంతి కం అని ఈ శ్లోకం యొక్క పదవిభాగం. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు అని అంటే, ఈ ఆత్మజ్ఞానము తెలిసినప్పుడు ఈ విషయం బోధపడుతుంది. ఏ విషయం బోధపడుతుంది అంటే, కం ఘాతయతి హంతికం, చంపించేది ఎవరు, చంపేది ఎవరు? ఏమీ లేదు. ఎప్పుడైతే ఇది ఆత్మ అవినాశనమని, వేద అవినాశినం నిత్యం అజం ఏనం అవ్యయం. ఏనం ఈ ఆత్మను ఎవరైతే నిత్యముగా, ఎవరైతే పుట్టుక లేని దానిగా, ఎవరైతే అవ్యయమైన దానిగా వేద తెలుసుకుంటారో, అలా తెలుసుకున్న వాళ్ళకి పార్థ ఆ పురుషుడు, ఆ మానవుడు కం ఘాతయతి హంతికం, ఎవరిని చంపిస్తాడు లేదా ఎవరిని చంపుతాడు అంటే తనకు కర్తృత్వ భావన ఉండదు. అలాగే ఈ కర్మ యొక్క ఫలితాన్ని పొందుతున్నాను నేను అని కర్మను కూడా తన యందు ఆరోపించుకోడు. ఈ విషయం తెలిసిన వానికి, ఏ విషయం తెలిసిన వానికి అనంటే పైన చెప్పుకున్నట్లుగా ఆత్మ యొక్క నిజమైన జ్ఞానం తెలిసిన వానికి, ఆత్మ నాశనము లేని దానిగా, ఆత్మ నిత్యమైన దానిగా, ఆత్మ పుట్టుక లేని దానిగా, ఆత్మ అవ్యయమైన దానిగా ఎవరికైతే బోధపడుతుందో వారు సర్వకర్మల యొక్క కర్తృత్వ భావనను విడిచిపెడతారు. అలాగే కర్మ ఫలితాన్ని పొందుతున్న ఆ కర్మ భావనను కూడా వారు విడిచిపెడతారు. అందువలన నీవు కూడా అదే భావనతో యుద్ధము చెయ్యి అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు బోధ చేస్తున్నారు. ఈ విషయాలను వింటున్న మనకేమనిపిస్తుంది అని అంటే, ఎందుకు చెప్పిన విషయమే చెప్పి మళ్ళీ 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 చెప్తున్నారు, ఇంత పునరుక్తి అవసరమా అని అనిపిస్తుంది. పునరుక్తి అంటే చెప్పిందే చెప్పడం. మనం ఇప్పుడు మాట్లాడుకున్న విషయాల్లోనే మొదటి శ్లోకం నుంచి మళ్ళీ మళ్ళీ వచ్చిన ఉన్నాయి. ఆత్మ నిత్యమైనదని, ఆత్మ నాశనము లేనిది అని, ఆత్మకు పుట్టుక లేదు అని, ఆత్మకు మరణము లేదు అని, అది ఒకప్పుడు లేనిది కాదని, ఒకప్పుడు ఉండనిది కూడా కాదని, ఇలా ఈ విషయాలన్నీ కూడా చెప్పినవే మళ్ళీ మనం చెప్పుకుంటున్నట్లుగా ఉంటుంది. మరి ఇది పునరుక్తి అవుతుందా, ఇది దోషం అవుతుందా అంటే ఇది కానే కాదు. పెద్దలు ఏం చెప్తారు అని అంటే వేదాంత విషయంలో అది పునరుక్తి కానే కాదు. మామూలు సామాన్యమైన విషయాలను మనం మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటే అది పునరుక్తి అవుతుంది. కానీ వేదాంత జ్ఞానం, ఆత్మజ్ఞానమునకు సంబంధించిన విషయమునందు మాత్రము ఇది పునరుక్తి కాదు. ఎందువలన అంటే ఆ జ్ఞానము హృదయస్థమయి ఆచరణలోకి రావాలి అనంటే అన్ని మార్లు చెప్పవలసి ఉంటుంది. అలా అన్ని మార్లు చెప్పడం కేవలం అర్జునునకే కాదు, మనకు కూడా అన్ని మార్లు చెప్తున్నారు అనే భావించాలన్నమాట. కాబట్టి ఇలా ఈ విధంగా ఆత్మ యొక్క స్వరూపాన్ని మరోమారు అర్జునునకు బోధ చేసి యుద్ధము పట్ల సానుకూలంగా ఆలోచించమని, యుద్ధమును చెయ్యమని శ్రీకృష్ణ పరమాత్మ బోధ చేశారు. నిత్యమైన, అప్రమేయమైన, అవినాశనమైన సత్పదార్థమైన ఆత్మ గురించి ఇంకేమి చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అనే విషయాలను తరువాయి భాగంలో తెలుసుకుందాం.
ఈ భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలను అందిస్తున్న తానా సంస్థ అధ్యక్షులు శ్రీ నిరంజన్ శృంగవరపు గారికి, అలాగే తానా ప్రపంచ సాహిత్య వేదిక అధ్యక్షులు శ్రీ తోటకూర ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలను తెలియజేస్తూ, వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.